ఆధ్యాత్మికత గొప్పతనం అదేనండి, పవర్ ఆఫ్ spirituality. కొన్ని ఏళ్ల క్రితం హీరో rajnikanth ఒక సభలో చాలా గొప్ప మాటలు చెప్పారండి. ఆయన మాటల్లోనే మీకు చెప్పాలనిపించింది. బహుశా మీరు వినే ఉంటారు. ఆయన ఆ సభలో ప్రజలను ఉద్దేశించి ఏమన్నారంటే, పై స్థాయికి పోయిన వాళ్ళంతా కిందకి రావాలి. ఎవరెస్ట్ శిఖరం క్లైంబ్ చేసుకొని వెళ్తాం. వెళ్ళిన తర్వాత గొప్పగా సాధించాం కదా అని చెప్పి అక్కడే ఉండడానికి అవుతుందా? అక్కడే టెంట్ కొట్టి అక్కడే ఉండేదానికి అవుతుందా? కుదరదు. భోజనం దొరకదు, నీళ్లు దొరకదు. నువ్వు దిగి రావాలి. అలా రాలేదంటే అక్కడే చచ్చిపోతావు, లేదంటే గాలి గీలి వచ్చి కొట్టుకుని పోతావు. ఏ పరిశ్రమ కానీ, ఏ వృత్తి కానీ, ఏ ప్రొఫెషన్ కానీ, ఏ ఫీల్డ్ కానీ, సినిమా కానీ, బిజినెస్ కానీ, పాలిటిక్స్ కానీ, అది ఏదైనా కానీ పైకి పోయిన వాళ్ళు కింద దిగాలి. ఒక్క ఫీల్డ్ తప్ప, ఒకే ఒక్క ఫీల్డ్ తప్ప. అది ఆధ్యాత్మికత, spirituality. స్పిరిచువాలిటీలో పైకి వెళ్ళిన వాడు ఇంకా పైకి వెళ్తాడు కానీ కిందకు మాత్రం రాడు. వాడు పైనే ఉంటాడు. మీరు అడగవచ్చు, పెద్ద పెద్ద బిలియనీర్స్ అంతా ఉన్నారు, చచ్చిపోయేటప్పుడు బిలియనీర్స్గానే చచ్చిపోయారు. పెద్ద పెద్ద ప్రైమ్ మినిస్టర్స్ ఉన్నారు, చచ్చిపోయేటప్పుడు ప్రైమ్ మినిస్టర్గానే చచ్చిపోయారు. చీఫ్ మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు చచ్చిపోయేటప్పుడు చీఫ్ మినిస్టర్గానే చచ్చిపోయారు అని. అది చూసే వాళ్ళకి పదవి కానీ డబ్బు అనేది. కానీ ఆత్మతృప్తి, ఒక మనశ్శాంతి, సంతోషం అనేది ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది. ఇదండి ఆయన స్పీచ్. ఈ మాటలు ఎందుకో నాకు చాలా నచ్చాయండి. నిజమే కదా అనిపించింది. ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని పదవులు అనుభవించినా చివరికి ఒక మనిషికి ఆత్మ సంతృప్తికి మించినది లేదు. ఇన్నర్ పీస్కి మించిన సంపద లేదు. ఈ డబ్బు, పవర్ అన్నీ చివరకు మనిషి శాంతిగా ఉండటానికే. డబ్బు, పవర్ తగినంత కావాల్సిందే. మరి డబ్బు అనేది ఒక అద్భుతమైన ఎనర్జీ అండి. అది మనిషికి చాలా అవసరం. కానీ ఆత్మ సంతృప్తి, ఇన్నర్ పీస్ అనేవి మనిషికి అల్టిమేట్ గోల్. మనకు తెలిసినా తెలియకపోయినా ఇది నిజం. ప్రతి మనిషి పాకులాడేది దీనికోసమే. ఆధ్యాత్మికతలో ఉండే ఆత్మ సంతృప్తి అంటే మనసు పూర్తిగా నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, ఏమీ ఆకాంక్షించకుండా ఉన్న స్థితే అండి. దీనివల్ల మన జీవితంలో వచ్చే లాభాలు చాలా లోతైనవి. ఆధ్యాత్మికత వల్ల ఇన్నర్ పీస్ ఏర్పడుతుంది. మనసు నిశ్చల స్థితికి చేరుకుంటుంది. బయట ఏ సమస్య వచ్చినా లోపల తడబడడం తగ్గుతుంది. నిశ్చింతగా ఉంటారనమాట. తృప్తి, మన దగ్గర ఉన్నదాన్ని ఎలా అనుభవించాలో మనకు బాగా తెలుస్తుంది. జనరల్గా మన దగ్గర ఉన్నదాన్ని అనుభవించడం తెలియక ఇది వస్తేనే సంతోషంగా ఉంటాము, అది వస్తేనే సంతోషంగా ఉంటామని మనిషి ఎప్పుడూ అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఏదైనా వస్తేనే తృప్తిగా ఉంటాం అనే ఆకలి తగ్గిపోతుంది. భయాలు కూడా తగ్గిపోతాయండి. నేను అనే వ్యక్తిగత భావం చాలా చిన్నదైపోతుంది.
దాంతో భయం, ఆందోళన, అస్థిరత తగ్గిపోతాయి. సహజమైన ఆనందం కలుగుతుంది. మనసులో బరువు తగ్గుతుంది. దాంతో మాటల్లో, ఆలోచనల్లో, జీవన విధానంలో ఒక మృదుత్వము, ప్రేమ, దయ పెరుగుతాయి. స్పిరిచువాలిటీలో ఉండే మనిషికి మనసు ఏ క్లట్టర్ లేకుండా ఉండడం వలన నిర్ణయాలు సరిగ్గా తీసుకుంటారు. తర్వాత ఇతరుల మాటల, ప్రవర్తనల వల్ల బాధపడడం తగ్గిపోతుంది. వాళ్ళు ఏదో అన్నారని బాధపడడం అలాంటివి పూర్తిగా చాలా వరకు తగ్గిపోతాయి. ఎందుకంటే మన శ్రద్ధంతా మన పైన ఉంటుంది, మన లోపల జర్నీలో ఉంటుంది, ఇతరుల వ్యాఖ్యల పైన ఉండదు. కర్మయోగం బాగా బలపడుతుంది. అంటే ఏ పని చేసినా ఫలాపేక్ష లేకుండా శాంతితో, ప్రేమతో చేస్తూ ఉంటారనమాట. కృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్లు నిష్కామ కర్మ అంటే ఇదే. కానీ ఫలితం మాత్రం మనం ఊహించిన దానికన్నా చాలా గొప్పగా ఉంటుంది. ఈ విషయాల్లో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చాలా మందే ఉండి ఉంటారు. నేను కూడా అందులో ఉన్నానండి. ఈ విషయాలన్నీ, నేను ఇప్పుడు చెప్పిన మాటలన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. ఓం నమో వెంకటేశాయ.